Nellore నగరంలోని శ్రీ సీతారామస్వామి మందిరంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు గరుడ సేవ ఎంతో వైభవంగా, ఎంతో ఆనందంగా, ఆహ్లాదకరంగా జరుగుతోంది. ఈ గరుడ సేవలో కోలాటాలు, కరెంటుతో గొడుగులు, అనేక రకమైన బ్యాండ్ మేళాలు, సన్నాయిలు, రకరకాల వాయిద్యాలతో స్వామివారు దేవస్థానం నుంచి గరుడ వాహనం పైన పురవీధుల్లో దర్శనమిస్తారు. ఉభయకర్తలుగా పేరక సోమయ్య గారి జ్ఞాపకార్థం భార్య అన్నపూర్ణమ్మ, కుమారుడు పి శ్రీనివాసరావు, కోడలు శ్రీమతి వసుధారాణి వ్యవహరించారు. శ్రీరామచంద్ర ప్రభు వీధుల్లో తిరుగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్రావు, ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటరత్నం, కోశాధికారి కొప్పవరపు శివప్రసాద్, గౌరవ సలహాదారులు మట్టా ప్రసన్నాంజ మట్టా ప్రసన్నాంజనేయులు, ఉపాధ్యక్షులు అమరా మోహన్ రావు, ఏడవలపాటి శ్రీనివాసులు, తట్టవర్తి వెంకట శేషగిరిరావు, స్వామి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అమరా మోహన్ రావు. nellore బాలాజీ నగర్లో శ్రీ సీతారామ స్వామి మందిరంలో వేడుకలు, స్వామివారి వేడుకలు, సీతారాముల వారి స్వామి వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఆ వేడుకల్లో ఈరోజు గరుడ సేవ. ఈ గరుడ సేవ ఎంతో వైభవంగా, ఎంతో ఆనందంగా, ఆహ్లాదకరంగా జరుగుతుంది. ఈ గరుడ సేవలో కోలాటాలు, అదే కాకుండా కరెంటుతో గొడుగులు, అనేక రకమైన బ్యాండ్ మేళాలు, సన్నాయిలు, రకరకాల వాయిద్యాలతో స్వామివారు దేవస్థానం నుంచి రథం పైన, గరుడ వాహనం పైన పురవీధుల్లో తిరిగేదానికి స్వామివారు బయలుదేరారు. భక్తులంతా కూడా విరివిగా రావటం జరుగుతుంది. కాబట్టి పురవీధుల్లో స్వామి తిరిగేటప్పుడు భక్తులందరూ స్వామివారిని చూసి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. స్వామివారి యొక్క ఆశీస్సుల వల్ల అందరికీ మంచి జరుగుతుంది. సుఖశాంతులను, ఆరోగ్యాలు, ధనకనక వాహ వాహనాదులు, అష్టైశ్వర్యములు అన్ని కూడా స్వామివారు ప్రసాదిస్తారు. కాబట్టి అందరూ స్వామివారి దర్శనం చేసుకోవాల్సింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు నిన్న చెప్పిన ప్రకారం కమిటీ నెంబర్లు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. అదేవిధంగా అందరి కమిటీ కమిటీ నెంబర్లు అందరూ ఫాలో అయ్యారు. ప్రతి కమిటీ నెంబరు ఆ ప్రతి సేవ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. రేపు జరగబో ఆ గజవాహనము గజవాహనం కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగనే కళ్యాణం, రథోత్సవం ఇలా కార్యక్రమం మనకి ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క కమిటీ కమిటీ నెంబర్ వచ్చి ప్రతి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ చెప్తున్నాను. జై శ్రీరామ్.
జై.
జై.
బాలాజీనగర్ సీతారామ స్వామి మందిరం ఈరోజు గరుడు సేవ అత్యంత వైభవంగా జరుగుతున్నది. అందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత పన్నెండవ తేదీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. మధ్యాహ్నం పదిన్నర గంటల నుంచి బిగిను. అందరూ ఖచ్చితంగా రావాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.